కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
చూడు సంగం, వాడిపోయిన మల్లెపూలు వాసన చూడటానికి పనికిరావే, అవి చెత్త బొమ్మలో పనికొస్తాయి. నీవు ఒకప్పుడు అందాలు రాసి చంద్రబింబానివి, కానీ ఆ బింబానికి గర్వం ఎక్కువై గ్రహణం పట్టింది. ఓహో, నీ గర్వానికి కారణం నీ లావణ్యమన్నమాట. పిచ్చిదా, ఎన్ని రోజులు నిన్ను నా పాద దాసిగా దగ్గరకు చేర్చి దయతలచాను, కానీ నీ సౌందర్యానికి సమ్మోహితుడే కాదు. నిజంగా నేను కావాలనుకుంటే ఈ క్షణంలో లక్షల కొద్ది అందాల చందమామ పకీరు పాదాల దగ్గర అంతలా అంతలా తలవుతూ ఉంటాను. చూపించమంటావా నీకంటే కోటి మణుల సౌందర్యవతిని?
చూపించు, నాకు కూడా ఎప్పటి నుంచో చూడాలని ఉంది పక్కే.
కాపాలి! ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో అందగత్తెలు ఒకదానిని చూపించు మన టీవీ రంగుల సంగుకి. అది కాదు చూడు సంగు, చూసావు కదా, అర్ధసాక్షిగా పెళ్ళాడిన వారి భార్య పక్క ఇంటి వారితో లేచిపోతే చేసుకున్న వాడి ముఖం ఎలా వాడిపోతుందో అలా వాడిపోయింది నీ ముఖం.
ఆహా, ఆ అనుభవం నీకు తెలియాలి కానీ నాకేం తెలుసు పక్కి.
కాపాలి ఎవరో సువర్ణ సుందరి,
పానుగంటి పట్టపురాణి, కార్యవర్ధిరాజు అర్ధాంగి, బాలనాగమ్మ మహాపతివ్రత.
బాలనాగమ్మ మహా పతివ్రత.
అవును.
సంగం, ఈ పతివ్రతలంతా ఒకే గోత్రం కాదు సంగం. సరైన సరస్సులు దొరకనంత వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఆడది పతివ్రత.
పక్కి
పతివ్రత ఈ పదం మన నిఘంటులోనే లేనే లేదు. సంగం, చూసావు కదా, నీకంటే అందగత్తె లేదని, నీకంటే కులుకులాడి లేదని విర్రవీగావు కదూ. దాని కాలి ధూళి రేణుకైనా సరిపోగలవా నువ్వు? ఫకీరు పట్టుబడితే ఒక్క క్షణంలో ఆ బాలనాగమ్మ తెచ్చి నీ కళ్ళ ముందులో పెట్టగలను. ఏ తెమ్మంటావా?
పక్కి, కైపు కుదర గుయ్యకు.
బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికి నీకు సాధ్యం కాదు. ఇకపోతే కార్యవర్ధి రాజు భువనైక వీరుడు నీ తలకాయను పుచ్చకాయ పుచ్చకాయల ఎగురగొట్టి దేవుడికి వేలాడదీయగలడు. జాగ్రత్త.
నోరు పిరికి కొత్త ఫకీర్ తాహతనికి ఇంకా తెలియదు. ప్రపంచంలోని చూరులందరూ ఒక్కసారిగా కత్తులు విసిరినా లోకంలోని మేటి విలుకాళ్ళు నాపై అమ్ముల వర్షం కురిపించరా ఈ శరీరం మీద చర్మం కూడా కందిపోలేదు, తుదక ఒక్క రోమం కూడా కదిలిపోలేదు. పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందుకు? ఇప్పుడే ఆ పానుగంటి మహారాణి బాలాగము ఎక్కడికి కైకొన వచ్చేదను. లేనిచో ఈ మాయల పగిలి చేతులకే అర్థం లేదు. కాపోని
ఆజ్ఞ.
మన మాయా సైన్యం వచ్చిందా?
గండికోట యుద్ధం ఇంకా సాగేటట్టు ఉంది.
కారణం
పానుగంటి వద్దిరాజులు సహాయం వెళ్ళారట.
సరే, మన మాయాజాలను కూడా ఇదే అదును. సంఘం విన్నావు కదూ, పానుగంటి రాజుల పట్టం విడిచి పరదేశం వెళ్ళారు. సమయం సందర్భం అన్నీ కలిసి వచ్చాయి. ఆ బాలనాగము ఇప్పుడే ఎక్కడికి గైకొని వచ్చేదను.
ఓకే, నా మాట విను. వినకపోతే చెడిపోగలవు. లేనిపోని కోరికలకు చేతులు చాపవా సర్వనాశనం అయిపోతావు.
ఏడిసావు? నీకిష్టం లేకుంటే కుక్క పిల్ల ఒక మూల కూర్చొని ఏడు, లేకుంటే నా ప్రేయసి బాలనాగముకు దాసరా ఓడిగా ఉంచాయి.
విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని తడిబట్ట కప్పి గొంతుకొస్తావా? నువ్వు నిజంగా ప్రేమిస్తావని నా మనసు తనువు అన్నీ నీకు అర్పితం చేసుకున్నానే. ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావనుకోలేదు.
ఇలా ఏరు తాటి తెప్ప తగలబెడతావు అనుకోలేదు. మరి పాత చెప్పులు ఇంకా ఎన్ని దినాలు తొలగమంటావు?
పకే, నన్ను పాత చెప్పు కింద జమ కట్టావన్నమాట.
అక్షరాల ఎక్కడ లేని ధర్మాధర్మాలు ఎవరి ఆనందం వారిది.
ధర్మమా ఇది నీకు? నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీకోసం ఆనందాన్ని భగ్నం చేసుకోమంట.
ఆనందం అనుభవించడానికి న్యాయాన్యాయాలు లేవా?
నేను వేదాంతలోనికి బుర్ర కొరిగించుకున్న సన్యాసిని కాదు. ఇప్పటికి నీలాంటి జీవులు ఎన్నో, అందులో నువ్వు ఒకతువు, ఇంకెందరు కానున్నారు అని ఇదివరకే
దుర్మార్గుడా!
కదా. నా మాట విను. బాలనాగమ్మ మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం ముందు నీ మాయలు మంత్రాలు దమ్మిడి కూడా కొరగావు. నేనే కనికరించి నా హృదయంలో నీకు చోటిచ్చాను. రాపకి, అనుభవించు పకి, అనుభవించు.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.